సో వైసీపీ హయాంలో ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంత బూతులు మాట్లాడారో అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో రీసెంట్ గా sri reddy ని కూడా అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
ఉమ్. గత ఐదు సంవత్సరాల గవర్నమెంట్ లో ఇష్టానుసారంగా ఎవరైతే సోషల్ మీడియాలో మాట్లాడి వాళ్ళు ఇచ్చే పేటిఎం డబ్బులకు కకృతిపడి ఇష్టానుసారంగా మాట్లాడారో ప్రతి ఒక్కరికి ఈ రోజు శిక్ష పడిద్దండి. తప్పు ఎవరు చేసినా తప్పే. ఈ రోజు సొంత పార్టీ కార్యకర్త తప్పు చేశాడనే నిన్న కిరణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇంతవరకు ఆయన బయటికి రాలేదు. అలాంటిది గత ఐదు సంవత్సరాల్లో అసెంబ్లీ సాక్షిగా ఎవరైతే బూతులు తిట్టారో, సోషల్ మీడియా సాక్షిగా ఎవరైతే ఇష్టానుసారంగా మాట్లాడారో ప్రతి ఒక్కరికి శిక్ష పడిద్ది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి పది నెలలే, ఇంకా చాలా టైం ఉంది. స్టెప్ బై స్టెప్ ఎవరైతే ఆ, ఏ ఇష్టానుసారంగా పోస్టులు పెట్టారో, బూతులు మాట్లాడారో అన్ని బయటికి తీస్తారు. వన్ బై వన్ అందరూ జైల్లో చెప్పకూడదు తింటారని నేను అనుకుంటున్నాను.
ఆ, ఇప్పుడు sri reddy కి ఎలాంటి పదవి కానీ ఎలాంటి గుర్తింపు లేకున్నా కూడా వైసీపీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడింది కదా, మరి జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఆమెకు సపోర్ట్ చేస్తుండొచ్చా ఇప్పుడు?
ఉమ్, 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 ఉమ్. ఏమి చేయడు. ఆయన ఆయన కాపాడుకోవడమే ఇప్పుడు లేదు. ఎందుకంటే అపోజిషనే లేదు. అపోజిషన్ ఇస్తే కానీ ఈ రోజు అసెంబ్లీకి రానని ఉంది అక్కడ. ఆ, ఈ రోజు వన్ బై వన్ వైసీపీ వాళ్ళంతా ఈ రోజు చూస్తున్నారు. టీడీపీ కండవాలు వేసుకున్నారు, జనసేన కండవాలు వేసుకున్నారు, బీజేపీ కండవాలు. వైసీపీ పార్టీలో నాయకులు ఎవరున్నారు? ఆ రోజారెడ్డి, అంబటి రాంబాబు తప్పితే నాకు ఎవరు కనపట్ల. వీళ్ళు ఈ మధ్య బూతులు తిడుతున్నారు మళ్ళీ. వాళ్ళిద్దరు కూడా లోపల వేస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను.
ఆ, ఇప్పుడు రీసెంట్ గా పోసాని కృష్ణమురళి కూడా ఈ విధంగా మాట్లాడినప్పుడు ఆ, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తేనే మాట్లాడినని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
మరి ఈమె కూడా ఎవరైనా స్క్రిప్ట్ ఇచ్చారు అనుకోవచ్చా, లేకపోతే ఆమెనే మాట్లాడింది అనుకోవచ్చా?
ఉమ్. ఆమె చెప్పింది కదా sri reddy, నాకు నెల నెల జీతం ఇస్తాడు జగన్ రెడ్డి, అందుకని నేను మాట్లాడాను. ఈ మధ్య నాకు ఒక ఆరు నెలల నుంచి జీతం రాలేదు, నా పరిస్థితి బాగాలేదు, ఎవరైనా ఫోన్ పే కొట్టండి ఆమె చెప్పింది ఒకసారి. అలాగే ఆమె డబ్బుల కోసమే మాట్లాడింది. సరే, డబ్బుల కోసం మాట్లాడినా ఎ- ఎలా మాట్లాడినా ఆ మాట్లాడింది తప్పు. ఆ రకంగా రోజారెడ్డి తర్వాత ఆ రకంగా బూతులు తిట్టిన sri reddy, వీళ్ళకి బూతుల్లో ఆస్కార్ కూడా ఇవ్వచ్చు. అందుకని ఇష్టానుసారంగా ఈ బూతులు తిట్టిన వీళ్ళు వదిలేస్తే మాత్రం గవర్నమెంట్ మీద నమ్మకం పోయింది. ఈ రకంగా ఎవరైతే బూతులు తిడుతున్నారో, అసెంబ్లీలో బూతులు తిట్టిన మనల్ని కూడా వదలకూడదు. ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా అసెంబ్లీలో, అసెంబ్లీ అనేది ఒక దేవాలయం. అలాంటి దేవాలయంలో ఇష్టానుసారంగా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వర్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడారు ఆ రోజు. వాళ్ళని కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ, అప్పుడే ప్రభుత్వం మీద నమ్మకం ఉండిద్ది అని నేను కోరుకుంటున్నాను.